అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి రెండవ అధ్యాయము మూడవ వచనం వరకు.
పద్దెనిమిదవ వచనం నుండి రెండవ అధ్యాయము మూడవ వచనము వరకు. నా కుమారుడైన తిమోతి,
నా కుమారుడైన తిమోతి,
నీవు విశ్వాసమును
నీవు విశ్వాసమును
మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై
మంచి మనస్సాక్షియు కలిగిన
నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన
నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన
ప్రవచనముల చొప్పున
ప్రవచనాలు చొప్పున
ఈ మంచి పోరాటము పోరాడవలెనని
ఈ మంచి పోరాటము పోరాడవలెనని వాటిని బట్టి
వాటిని బట్టి ఈ ఆజ్ఞను
ఈ ఆజ్ఞను
నీకు అప్పగించుచున్నాను.
నీకు అప్పగించుచున్నాను.
అట్టి మనస్సాక్షిని
అట్టి మనస్సాక్షిని
కొందరు త్రోసివేసి
కొందరు త్రోసివేసి
విశ్వాస విషయమై
విశ్వాస విషయమై
గోడ బద్దలైపోయిన వారి వలె
గోడ బద్దలైపోయిన వారి వలె చెడియున్నారు.
చెడియున్నారు. వారిలో
వారిలో హుమెనైయును
హుమెనైయును అలెక్సంద్రును ఉన్నారు.
అలెక్సంద్రును ఉన్నారు.
వీరు దూషింపకుండా
వీరు దూషింపకుండా
శిక్షింపబడుటకై
శిక్షింపబడుటకై
వీరిని సాతానునకు అప్పగించితిని.
వీరిని సాతానుకు అప్పగించితిని.
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు
మాన్యతయు కలిగి
మాన్యతయు కలిగి నెమ్మదిగాను
నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము
సుఖముగాను బ్రతుకు నిమిత్తము
అన్నిటికంటే ముఖ్యముగా
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును
మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును
అధికారులందరి కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను
విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను
కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు
ఇది మంచిదియు
మన రక్షకుడగు దేవుని దృష్టికి
మన రక్షకుడైన దేవుని దృష్టికి
అనుకూలమైనదియు నయ్యున్నది.
అనుకూలమైనదియు అయి ఉన్నది.